అమరావతిలోని చంద్రబాబు నివాసంలో బీజేపీ జనసేన నేతల సమావేశం కొనసాగుతోంది. కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్, జయంత్ పాండా, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్తో పాటు పలువురు నేతలు చంద్రబాబు ఇంటికి వెళ్లారు. సీట్ల సర్దుబాటుపై మూడు పార్టీల మధ్య కీలక చర్చలు జరుగుతున్నాయి. కదిరి, శ్రీకాళహస్తి, మదనపల్లె, పి గన్నవరం నియోజకవర్గాలపై ఉత్కంఠ నెలకొంది. సోము వీర్రాజుకు టికెట్ ఎక్కడ కేటాయించాలనే అంశంపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుని అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. వైసీపీ తరపున మైనారిటీ అభ్యర్థులు నిలబెట్టిన సెగ్మెంట్లలో తాము పోటీ చేస్తామని చెబుతోంది బీజేపీ. మొత్తంగా ఎవరు ఎక్కడ పోటీ చేయాలనేది ఇవాళ రేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్లో అందిస్తారు. చంద్రశేఖర్,
రైట్ సంతోష్, ఎన్డీఏ పార్టీకి సంబంధించిన కూటమి పార్టీల అగ్రనేతల సమావేశం ప్రస్తుతం చంద్రబాబు నాయుడు నివాసంలో కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి జరుగుతున్న చర్చల్లో ఆయన కూడా పాల్గొన్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ముప్పై స్థానాలకు సంబంధించి టీడీపీ, జనసేన, అటువైపు బీజేపీ రెండు పార్టీలకి కేటాయించింది అసెంబ్లీ సెగ్మెంట్లు. అలాగే ఎనిమిది పార్లమెంట్ సెగ్మెంట్లను కేటాయించింది. సో వీటిల్లో జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది, అలాగే బీజేపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది అన్న అంశానికి సంబంధించి దాదాపు ఒక అభిప్రాయానికి రెండు పార్టీలు కూడా వచ్చేసాయి. అంటే జనసేన, బీజేపీ రెండు పార్టీలు కూడా వచ్చేసాయి. సో ఈ క్రమంలో కొన్ని క్షేత్రస్థాయిలో కొన్ని సీట్ల సర్దుబాటు విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్న క్రమంలో మరొకసారి చర్చించుకున్న మీదట అధికారిక ప్రకటన చేసే దిశగానే ప్రస్తుతం జరుగుతున్న సమావేశాల్లో, ప్రస్తుతం జరుగుతున్న ఈ భేటీలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఇంకా సంక్లిష్టత అనేది కొనసాగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కాళహస్తి నియోజకవర్గాన్ని బీజేపీ ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఈ ప్రతిపాదన ఇప్పటికే జనసేన వద్ద పెట్టినట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ సెగ్మెంట్ నుంచి జనసేన జనసేనకు పెద్దగా అభ్యంతరం లేకపోయినా, బీజేపీకి ఇవ్వడానికి జనసేనకు పెద్దగా అభ్యంతరం లేకపోయినా టీడీపీ నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి ఆయన టికెట్ ఆశిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో బొజ్జల సుధీర్ రెడ్డికి ఏ విధంగా నచ్చ చెప్పాలి, ఒకవేళ బీజేపీ కనుక ఆ టికెట్ కేటాయిస్తే బొజ్జల సుధీర్ రెడ్డికి ఏం చెప్పాలన్న అంశం మీద చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు కదిరి నియోజకవర్గాన్ని కూడా తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం అక్కడి నుంచి చాంద్ బాషా, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా, అలాగే కందికుంట ప్రసాద్, ఈ ఫ్యామిలీకి ఈ కందికుంట ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ తాము మాజీ ఎమ్మెల్యే మిట్టా పార్థసారథి ఉన్నారు, ఆయన్ని తిరిగి బరిలోకి నిలుపుతామని బీజేపీ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పైగా అక్కడ minority segment minority vote bank చాలా ఎక్కువగా ఉన్న క్రమంలో ఇక్కడ బీజేపీ అభ్యర్థినిగా నిలబెడితే కొంత ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సీటును ఖచ్చితంగా గెలుచుకోవచ్చన్న చర్చ ఒకటి జరుగుతుంది. దాదాపు ఇదే తరహా చర్చ మదనపల్లి విషయంలో కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో జన బీజేపీ అటు కదిరి నియోజకవర్గం, మరొక వైపు మదనపల్లి, ఈ నియోజకవర్గాల విషయంలో కొంత తాము పోటీ చేస్తామన్న ప్రతిపాదన పెట్టింది. ఈ రెండు సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి మదనపల్లి విషయంలో అటు జనసేనకి బీజేపీకి అటు జనసేనకి టీడీపీకి ఇబ్బంది లేకపోయినా కదిరి విషయంలో కొంత అక్కడ స్థానికంగా ఉన్న టీడీపీ నేతలకు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. సో ఈ క్రమంలో ఈ అంశాలకు సంబంధించిన సీట్లు, మరొక వైపు ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఉంగుటూరు నియోజకవర్గం జనసేనకు వెళ్తుందని బాగా ప్రచారం జరిగింది. కానీ తాజాగా ఆ ఉంగుటూరు సెగ్మెంట్ని బీజేపీ ఖాతాలోకి వెళ్లే సూచనలు కూడా కనిపిస్తున్నట్లుగా జరుగుతున్న ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం బట్టి జరుగుతుంది. సో ఈ క్రమంలో అక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారన్న క్లారిటీకి రావాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా సీట్లకు సంబంధించిన వ్యవహారం ఇక్కడ కొన్ని చోట్ల పీటముడి పడి కొంత చర్చల్లో ప్రతిష్టంభన నెలకొనే అవకాశం కనిపిస్తున్న ఈ సందర్భంలో మరొక వైపు సోమవీర్రాజుకు సీట్ ఎక్కడి నుండి కేటాయించాలి? సోమవీర్రాజు ఏపీ బీజేపీలో కీలకమైన నేతగా ఉన్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారని ఇప్పటికే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ సీట్ల సర్దుబాటు విషయంలో ఆయనకి ప్లేస్మెంట్ కల్పించడం అనేది కొంత క్లిష్టతరమైన అంశంగా కనిపిస్తోంది అనేది మనకు అందుతున్న సమాచారం మేరకు, అలాగే పార్టీ వర్గాల నుంచి వస్తున్న పార్టీలో జరుగుతున్న పరిణామాల మేరకు జరుగు మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ క్రమంలో ఆయన రాజమండ్రి అర్బన్ స్థానాన్ని సహజంగా గతంలో బీజేపీ కూడా పోటీ చేసింది. అక్కడి నుంచి ఆకుల ఆకుల సత్యనారాయణ గెలిచిన పరిస్థితి. సో అక్కడ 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 బీజేపీకి సోమవీర్రాజు కేటాయించాలంటే అది సిట్టింగ్ స్థానం అయిపోయింది టీడీపీ. కనుక రాజమండ్రి రూరల్ కూడా టీడీపీకి సిట్టింగ్ స్థానం అయింది. ఈ రెండు స్థానాలని టీడీపీ వదులుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాజమండ్రి ఎంపీ స్థానాన్ని బీజేపీ తరఫున పురంధేశ్వరి పోటీ చేస్తారన్న ప్రచారం ఉంది. సో రాజమండ్రి ఎంపీ స్థానాన్ని స్థానం నుంచి ఈయన కూడా అభ్యర్థిత్వాన్ని ఎవరైతే సోము వీర్రాజు కీలక నేతగా ఉన్న సోము వీర్రాజు కూడా రాజమండ్రి ఎంపీ స్థానానికి ఆయన ఆయన కూడా అక్కడి నుంచి పోటీ చేయాలన్న దిశగా అడుగులు వేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సోము వీర్రాజుకి ఎలాంటి సోము వీర్రాజుకి ఎటువంటి సెగ్మెంట్ని కేటాయిస్తారు, ఏ సెగ్మెంట్ని కేటాయిస్తారు, లేకపోతే పార్లమెంట్ స్థానానికి నుంచి ఏదైనా పోటీ చేస్తారా అన్న చర్చ కూడా ఉత్కంఠత సోము వీర్రాజు వ్యవహారంలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటామంటే కొన్ని సీట్ల విషయంలో ఒకళ్ళిద్దరు వ్యక్తుల విషయంలో వాళ్ళకి ప్లేస్మెంట్ ఏ విధంగా కల్పించాలన్న అంశానికి సంబంధించి కొంత సంక్లిష్టత ఏర్పడిన నేపథ్యంలో ఆ వ్యవహారానికి సంబంధించిన కసరత్తు ప్రస్తుతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఆ కసరత్తు కొనసాగుతుంది. ఇవాళ సాయంత్రానికి లేదా రేపు రేపటికల్లా కొంత క్లారిటీ వచ్చి అధికారిక ప్రకటన వెలువడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంతోష్.
Thank you Chandrasekhar.